పాతపట్నం మండలం పెద్దలోగిరి గ్రామానికి చెందిన దువ్వారి మీనా, దువ్వారి లక్ష్మీపతి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఆమె భర్త దువ్వారి కాళిదాస్కి 2,00,000 రూపాయల చెక్ను అందించిన ఎమ్మెల్యే ఎంజీఆర్. ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపిన బాధిత కుటుంబాలు. పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలంలో గల పెద్దలోగిరి గ్రామానికి చెందిన దువ్వారి మీనా మరియు దువ్వారి లక్ష్మీపతి ప్రమాదవశాత్తు మరణించడంతో ఆమె భర్త దువ్వారి కాళిదాసు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు వద్ద విన్నవించుకోగా ముఖ్యమంత్రి సహాయ నిధికి సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేయించి ఆ కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 2,00,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కును అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైద్యం పరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులతో దీనిపై మాట్లాడి వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 2 లక్షల రూపాయలు వారి కుటుంబానికి శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ కారణంగా మా గ్రామస్తుల తరఫున, దువ్వారి కాళిదాసు వారి కుటుంబ సభ్యుల తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులైనటువంటి మన పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మామిడి గోవిందరావు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.